ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 16 జూలై 2024 మంగళవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ప్రయాణిక వారసులు ఇక్కడ వివరిస్తున్నాము. 16 జూలై 2024 సూర్యోదయం మంగళవారం అయింది. సూర్యోదయం 5:53కి ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:51కి అస్తమిస్తాడు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము. ఈరోజు మంగళవారము. తిథి దశమి సాయంత్రం 8:35 వరకు ఉంటుంది. తదుపరి ఏకాదశి వస్తుంది. ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రము మధ్య మరుసటి రోజు తెల్లవారుజామున 2:15 వరకు ఉంటుంది. తర్వాత అనురాధ వస్తుంది. వర్జము ఈరోజు ఉదయం 6:31 నుంచి 8:14 వరకు. దుర్ముహూర్తము ఉదయం 8:28 నుంచి 9:20 వరకు. తిరిగి మధ్యాహ్నము ఉదయం 11:16 నుంచి 12 గంటల వరకు ఉంటుంది. ఇక రాహుకాలము 3 నుంచి 4 మధ్యలో, 4:30 మధ్యలో ఉంటుంది. ఈరోజు 3:36 నుంచి 5:14 వరకు ఉంది. అమృత గడియలో ఈరోజు సాయంత్రం 4:48 నుంచి 6:31 వరకు. ఇక యోగము సాధ్య ఉదయం 7:18 వరకు. తదుపరి శుభ కరణము తైతుల ఈరోజు 8:03 వరకు ఉంటుంది. తదుపరి గరిజ ఈరోజు సాయంత్రం 8:35 వరకు ఉంటుంది. సూర్యుడు ఈరోజు ఈ నెలంతా కూడా 15 జూన్ 2024 నుంచి 16 జూలై 2024 వరకు మిథున రాశిలో సంచారం చేస్తాడు. ఇక అశుభ సమయాలు గుళిక ఈరోజు మధ్యాహ్నం 12:22 నుంచి 1:59 వరకు. యమగండము ఉదయం 9:07 నుంచి 10:45 వరకు ఉంటుంది. ఇక ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే ఉత్తర దిశ వారసులు అవుతుంది. ఈరోజు ప్రయాణం చేయకూడదు, ఉత్తర దిశ ప్రయాణం చేయకూడదు. చేస్తే ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోండి. ఒకవేళ తప్పని పరిస్థితి వెళ్ళాలనుకుంటే బెల్లం తిని ఇంట్లోంచి బయలుదేరితే కొంతవరకు మీకు సానుకూలం జరుగుతుంది. లేదా ఇంట్లోంచి బయలుదేరిన వెంటనే తూర్పు వైపు ప్రయాణం ఈరోజు లాభదాయకంగా ఉంటుంది కాబట్టి తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు వెళ్ళి బయలుదేరండి. లేదా ఏదైనా పనులుంటే తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకుని అటు నుంచి వచ్చేటప్పుడే ఉత్తరం వైపు పనులు చూసుకుంటే పనులు సానుకూలంగా వస్తాయి. ఈ రకంగా ఏ రకంగా వీలైతే ఆ రకంగా మీరు చేసుకోండి. తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు విశాఖ నక్షత్రం కాబట్టి పునర్వసు, విశాఖ, పూర్వభద్ర ఈ నక్షత్రాలు అయితే జన్మతార అవుతుంది. ఒకవేళ ఈరోజు ఏదైనా ప్రత్యేక పరిస్థితుల్లో పనిచేయాలంటే ఆకుకూరలు తీసుకుని మీరు ఏదైనా ముఖ్యమైన పనులు ప్రారంభించుకోవచ్చు. ఈ పని వల్ల మామూలుగా అయితే ఈ జన్మ నక్షత్రానికి సూర్యుడు అధిపతి కాబట్టి మనస్సుపై ప్రభావం అధికంగా ఉంటుంది, కోపం అధికంగా వస్తుంది. మనం చేసే పనులలో తీక్షణత ఉండటం వల్ల అవతల వాళ్ళు చేసే విషయాలు నచ్చకపోవడం వల్ల మనకు సరిగ్గా పనులు సాగవు, పనులు ఇబ్బంది ఏర్పడుతుంది. ఇకపోతే మీ నక్షత్రం పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర అయితే పరమైతే తార అవుతుంది కాబట్టి చిన్న చిన్న ప్రయత్నాలతో కొద్దిగా ఇబ్బందితో పని పూర్తవుతుంది, కానీ ధనలాభం ఉంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు మిత్రతార కాబట్టి శుభప్రదము, సౌకర్యం ఆనందంగా ఉంటుంది. పనులన్నీ సాఫీగా సాగుతాయి. మీకు ఊహించని శుభ ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే అశ్విని, మఘ, మూల నక్షత్రాలు మీవైననుకోండి, అవి వారికి నైజంతార అవుతుంది ఈరోజు విశాఖ. ఫలితంగా పరిహారం మంచిది కాదు, ఆర్థిక నష్టాలు వస్తాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి, అనవసరమైన ఖర్చులు ఏర్పడతాయి. నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి మాత్రం చేయాలి. కానీ జనరల్గా మామూలుగా అయితే ఎంత ముఖ్యమైన పైన నైజంతార రోజు చేయకపోవడే మంచిది, వాయిదా వేసుకోవడే మంచిది. నైజంతార చాలా ప్రమాదకరమైన నక్షత్రం. మీ నక్షత్రము భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలు అయితే సాధనతార అవుతాయి, శుభప్రదము, అన్ని రకాల పనులు చేయవచ్చు, కార్యసిద్ధి ఇస్తుంది. మీ నక్షత్రము కృత్తిక, ఉత్తరాషాఢ అయిందనుకోండి, ప్రత్యక్తార వస్తుంది. ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. వ్యాపారంలో ఏదైనా ప్రారంభిస్తే నష్టాలు జరుగుతాయి. కాబట్టి ఏదైనా పని ప్రారంభించాలంటే ఉప్పు దానం చేసి చేస్తే మీకు కొంతవరకు వ్యాపార ఒప్పందాలు నష్టాలు వస్తాయి. కాబట్టి ప్రారంభించవద్దు. ప్రయాణాలు కూడా మంచిది కాదు. మీ నక్షత్రము రోహిణి, హస్తశ్రవణం అయితే క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి బాగుంటుంది, ప్రయాణాలకు బాగుంటుంది, శస్త్రచికిత్సలకు బాగుంటుంది, అంటే ఆపరేషన్ చేసుకోవచ్చు. ఇక మీ తార మృగశిర, చిత్త, ధనిష్ట అయితే విపత్తార అవుతుంది. విపత్తార కూడా మంచి తార కాదు, రాహు అధిపతి అవుతాడు. ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. శుభకార్యాలు చేయకూడదు. అలాగే ఏ పని ప్రారంభించినా అది మధ్యలోనే ఆగిపోతుంది. కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పనిసరి పరిస్థితులు చేయాలనుకుంటే బెల్లం దానం చేసి ముఖ్యమైన పనులు, మీరు ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకోండి, బెల్లం దానం చేసి వెళ్ళండి. ఏదైనా తప్పనిసరి ప్రయాణం చేయాల్సి వచ్చింది, ఫ్లైట్ టికెట్ ఆల్రెడీ కొన్నారు, తర్వాత తెలిసింది విషయము, ఇప్పుడు బెల్లం దానం చేసి బయలుదేరండి, దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. మీ నక్షత్రం ఆరుద్ర, స్వాతి, శతభిషం అయిందనుకోండి, సంపత్తార. ధన విషయంలో ఇబ్బందులు బాగుంటుంది. బుధుడు అధిపతి కాబట్టి వ్యాపార సంబంధమైన వ్యవహారాలు చాలా లాభిస్తాయి. ఏ పని చేసినా కార్యానుకూలత ఉంటుంది. ఇవి ఈరోజు తారబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు మేషము, వృషభము, మిథునము, కన్యా, తుల, మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం బాగుంది. మేరాశి వారికి అష్టమ చంద్రుడు, కర్కాటక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశుల వారు ప్రయాణాలకు దూరం చేయకూడదు, దూరంగా ఉండవచ్చు, శుభకార్యాలు కూడా చేయకూడదు ఈరోజు.
ఇకపోతే ఘాతువారాన్ని పరిశీలిస్తే ఈరోజు మకర రాశి వారి ఘాతువారం అవుతుంది. ఘాతువారం రోజు నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించుట, కొత్త వాహనాలు కొనడం కానీ వాటిని నడిపించడం కానీ చేయకూడదు. ముందు రోజు తెచ్చిపెట్టుకొని ఆ రోజు నడిపిస్తాం, లేకుంటే ముందు ఆ రోజు తెచ్చిపెట్టుకొని మరుసటి రోజు నడిపిస్తాం అని చేయకూడదు. అందువల్ల వాహనం కొనుగోలు కానీ నడపడం కానీ ఏమీ చేయకూడదు, తెచ్చిపెట్టుకోవడం కూడా చేయకూడదు. తప్పనిసరిలో ఇంటి నుంచి బయలుదేరాల్సి వస్తే ఏదైనా ఆహారం తీసుకొని బయలుదేరితే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.